హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను చూపించబోయే సారీ సింగిల్ కలర్ కాంబినేషన్. దీంట్లో కలర్ చార్ట్ కూడా వచ్చింది కానీ నేను తెప్పించలేదు. ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న కలర్ ఇది మాత్రమేనండి. అది కూడా దీంట్లో రకరకాల రేట్స్లో వచ్చేసాయి. ఒక చోట 450, మీషోలో 750 అంటారు, ఇంకొక చోట ఇంకొక రేట్ చెప్తారు. ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసరికి మీకు బయట 999 వరకు కూడా సేల్ చేశారు. మన దగ్గర దానికన్నా కూడా కొంచెం బెటర్గానే రేట్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ క్వాలిటీ కావాలి అంటే మాత్రమే మన దగ్గర తీసుకోండి. దాంట్లో అక్కడ వాళ్ళు ఇంత పెట్టారు, వీళ్ళు ఇంత పెట్టారు అని మాత్రం అడగొద్దు. క్వాలిటీ గురించి మాత్రం చూసి కావాలంటే తీసుకోండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా నేను శారీస్ అన్నీ కూడా తెప్పించలేదు. మా సౌండ్ తగ్గించమను. క్వాలిటీ మొత్తం కూడా నేను చూడకుండా తెప్పించలేదు. ఎందుకంటే ఫస్ట్ ఒక్కసారి శాంపిల్కి పంపించమని చెప్తే వాళ్ళు 10 శారీస్ మాత్రమే పంపించారు. క్వాలిటీ చూసిన తర్వాతనే మీరు ఆర్డర్ ఇవ్వండి మేడం అని చెప్పారు. అయితే నేను దాని ప్రకారమే ఒక 10 శారీస్ వచ్చిన తర్వాత క్లాత్ పట్టుకుని చూస్తే చాలా చాలా బాగుందండి. అసలు మనకి ఇలా జారిపోతుంది. క్వాలిటీ పరంగా చూస్తే ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మీకు డూప్లికేట్లో ఏంటి అంటే క్రష్డ్ లాగా వస్తుంది, చూసుకోండి. క్రష్డ్ టైప్లో వస్తుంది. క్లాత్ కూడా మీకు దాని రేంజ్ దీని రేంజ్ మీకు అర్థమైపోతుంది. కాకపోతే ఇలా చూస్తే అర్థం కాదు సిస్టర్, మీకు దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఇది 1 మంత్ నుంచి బీభత్సంగా హల్చల్ చేస్తున్నటువంటి కలర్. నేను ఇప్పటి వరకు ఎందుకు తెప్పించలేదంటే రేట్స్లో వేరియేషన్ ఉంది అంటే మనకి తెలియదు కదా ఎందుకు అంత రేట్ వేరియేషన్ ఉంది అనేది. డూప్లికేట్ రావచ్చు, ఏదైనా రావచ్చు అని చెప్పి నేను తెప్పించలేదు. క్లాత్ చూసిన తర్వాత డైరెక్ట్గా నేను పట్టుకుని చూసిన తర్వాత మాత్రమే నాకు బాగా నచ్చి నేను కూడా ఒకసారి కుట్టించుకుందామని చెప్పేసి బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నా. మన దగ్గర ఉన్నటువంటి స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ స్టోన్స్ని ఇట్లా స్కాలప్ బోర్డర్ పెట్టించి స్టోన్స్ పెట్టించుకున్నా. బ్లౌజ్ అయితే చూపిస్తున్నా మీకు ఫస్ట్ ఫస్ట్ ఇలా. చాలా రీజనబుల్ రేట్, అంటే క్వాలిటీని బట్టి రేటు చూసుకోండి. ఇది బయట 999 రూపీస్ పెట్టారు, మనం ఒక 50 రూపాయలు తక్కువే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కానీ ప్యూర్ క్వాలిటీ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. బయట వాటితో మన శారీస్ని కంపేర్ చేయకండి. ఈ వెరైటీస్ గురించి చెప్తున్నా. ఇన్ని రోజుల తర్వాత అయినా కూడా నేను మళ్ళీ తెప్పించాను అంటే క్లాత్ బాగుండి మాత్రమే తెప్పించాను. శారీ చూడండి, ఓవరాల్గా మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ నేను 10 శారీస్ మాత్రమే పెట్టాను, ఎక్కువైతే లేవు. అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి, షోరూమ్ వాళ్ళ దగ్గర. తెప్పించేస్తాను ఆఫ్టర్నూన్ కల్లా, కనుక ఎన్ని ఆర్డర్ వస్తే అన్ని. ఓకేనా? ఇలా ఉంటుంది. హనీ కలర్, కలర్ వచ్చేసరికి honey colour and mehndi green colour mixed colour వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ చేయండి, దానికి వాట్సాప్ చేయండి మెసేజ్. ఓకే, శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని క్లియర్గా మెన్షన్ కూడా చేయండి. మా వాళ్ళు స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మాత్రమే పే చేయండి. డైరెక్ట్గా అయితే మీకు వర్కౌట్ అవ్వదు. మా వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలి అంటే కనుక మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి గ్రూప్లో యాడ్ చేయండి అని పెట్టారు అనుకోండి, మేము గ్రూప్లో యాడ్ చేసేస్తాం. గ్రూప్లో యాడ్ అయిన వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి, అది ఇన్ ఫ్యూచర్లో మీకు తెలుస్తుంది. ఓకేనా? Love you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.